హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అన్నంలోకి, బిర్యానీలోకి, చపాతీ, పూరి, దోశల్లోకి చాలా రుచిగా ఉండే ఆలూ కుర్మాని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా ఇందుకోసం ఒక 4 బంగాళదుంపల్ని ఉడికించుకుని పైన ఉండే పొట్టు తీసేసుకుని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగం, యాలక వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూను పసుపు, కూరకు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలనుకుంటే మిక్సీ పట్టుకుని కూడా ప్యూరీ వేసుకోవచ్చు. అర స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, పావు స్పూను జీలకర్ర పొడి, మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకుని టమాటాలు బాగా గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు పెరుగుని వేసుకుని కలుపుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను వేయడం లేదు, టమాటా పులిపే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని కూడా ఈ మసాలాకి బాగా పట్టే విధంగా కలుపుతూ కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకుని గ్రేవీ కోసం కూరని బాగా దగ్గరగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కూర మరీ పల్చగా కాకుండా మరీ ముద్దగా కాకుండా సెమీ గ్రేవీలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పైకి ఆయిల్ సెపరేట్ అయ్యి బాగా దగ్గరగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా పల్చగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మరింత చిక్కగా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.